మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దారుణ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అద్దె ఇంట్లోకి వచ్చిన ఒక వివాహేతర బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టి రికార్డ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఆ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళని బెదిరించడం జరిగింది. ఏదైతే ఈ ఘటన జరిగిందో అది మధురానగర్ పరిధిలో అద్దె ఇంట్లో ఉంటున్నటువంటి ఇద్దరు దంపతులు ఈ నెల ఏదైతే 4వ తారీఖున ఆ అశోక్ యాదవ్ అనే ఆ ఇంటిలో అద్దెకు దిగడం జరిగింది. అదే సమయంలో కొన్ని రోజుల తర్వాత ఆ బాత్రూంలో లైట్ పాడైందంటూ కూడా యజమానికి చెప్పగా ఎలక్ట్రీషియన్ తీసుకువచ్చేసి ఆ లైట్ బాగు చేసిన సమయంలోనే సీసీ కెమెరాలు అనేవి ఆ లైట్ బల్బులో ఫిక్స్ చేసినట్టుగా, తర్వాత ఆ లైట్ నుంచి ఒక చిన్న స్క్రూ అనేది కింద పడడంతో వాళ్ళ భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ భర్త ఆ స్క్రూ విడదీసి చూడగా దాంట్లో సీసీ కెమెరా ఉన్నట్లయితే గుర్తించారు. అయితే ఈ విషయాన్ని అశోక్ యాదవ్ అనే ఇంటి ఓనర్కి చెప్పగా ఎవరైతే ఎలక్ట్రీషియన్ ఉన్నారో వాళ్ళంతా లోకల్ వాళ్ళు, తర్వాత ఏదైనా కంప్లైంట్ ఇస్తే ప్రాబ్లం అవుతుందని వాళ్ళని బెదిరించడంతో యజమాని పైన కావచ్చు, అటు ఎలక్ట్రీషియన్ పైన కావచ్చు అనుమానం వచ్చిన ఎవరైతే దంపతులు ఉన్నారో వాళ్ళంతా కూడా మధురానగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు నమోదు చేయడం జరిగింది. దాని తర్వాత పోలీసులు వాళ్ళని విచారణ చేయగా ఎవరైతే అశోక్ యాదవ్ ఉన్నారో వాళ్ళు కూడా లైట్ బాగు చేసేటప్పుడే ఆ సీసీ కెమెరాలను ఆ లైట్లో ఫిక్స్ చేసినట్టుగా అయితే ఒప్పుకోవడం జరిగింది. అయితే ఎవరైతే ఎలక్ట్రీషియన్ ఉన్నారో ఆయన పరారీలో ఉన్నారు. ఆయన ఎవరు ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చిన సమయంలో కూడా సీసీ కెమెరాలు ఫిక్స్ చేసే సమయంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే బల్బ్ ఉందో దాంట్లో కూడా యజమానే తనను ఫిక్స్ చేయమన్నట్టుగా అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అతను చింటూగా గుర్తించడం జరిగింది. అతను ఎలక్ట్రీషియన్గా అక్కడ కొన్ని రోజులుగా పనిచేస్తున్నాడు. అయితే ఈ నేపథ్యంలోనే అశోక్ యాదవ్ ఇంట్లో బల్బులు ఫిక్స్ చేయించడానికి తీసుకొచ్చిన సమయంలోనే దాంట్లో సీసీ కెమెరాలు ఫిక్స్ చేసినట్లయితే ఒప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే దంపతులు వాళ్ళ వివాహేతర మహిళ ఉందో తను ఈ నెల 4వ తారీఖున అశోక్ యాదవ్ ఇంట్లో అద్దెకి దిగడం జరిగింది. ఆ తర్వాత 14వ తారీఖున ఏదైతే సీసీ కెమెరా ఉందో లైట్ ఫిక్స్ చేసినటువంటి లైట్ దాంట్లో పాడేయడంతోనే ఆ యజమానికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి ఇది ఫిక్స్ చేసిన తర్వాతే దాంట్లో సీసీ కెమెరాలు ఫిక్స్ చేసినట్టుగా అయితే ఆ ఇంటి ఓనర్ అయితే ఒప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా పోలీసులు ఎవరైతే ఎలక్ట్రీషియన్ ఉన్నారో పరారీలో ఉన్న ఎలక్ట్రీషియన్ కోసం అయితే వెతకడం జరుగుతుంది. ఆ ఇంటి ఓనర్ను కూడా అదుపులోకి తీసుకొని ఏదైతే ఇప్పటి వరకు ఇప్పుడే ఒక్కసారే ఆ సీసీ కెమెరాలను అమర్చారా లేదా ఇంతకు ముందు కూడా ఇలాగే ఏదైనా పనులు చేశారంటూ కూడా విచారణ చేపడుతున్నారు. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit TV, Jubilee Hills.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.